హాయ్ ఫ్రెండ్స్, మీ Lakshmi Bhaskar. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా పక్కా పల్లెటూరు స్టైల్లో బంగాళాదుంప కుర్మా అండి. ఈ బంగాళాదుంప కుర్మా పులిహోరలోకి, పులావ్లోకి, రైస్లోకి, చపాతీలోకి, అలాగే పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. పక్కా పల్లెటూరు స్టైల్లో బంతి భోజనాల్లో, ఊరి బంతి భోజనాల్లో బంగాళాదుంప కుర్మా ఇలానే చేసి కంపల్సరీ ఒక ఐటెంగా ఉంటుందండి. ఆ టేస్ట్ రావాలంటే కుర్మా ఈ విధంగా చేసుకోవాలండి. ఇంకెందుకండి ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక 3 పెద్ద సైజు బంగాళాదుంపలు తీసుకుని 2 విజిల్స్ వేయించి ఉడకబెట్టి పక్కన పెట్టానండి. వాటిని ఇలా కట్ చేస్తున్నాను. అలాగే 4 ఉల్లిపాయలు సన్నగా చీల్చేసానండి. 3 పచ్చిమిర్చి చీల్చాను. ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. మేగడ పెరుగండి అది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసి 2 చెక్క, 4 లవంగ మొగ్గలు వేసాను. ఒక బిర్యానీ ఆకు వేసాను. ఒకసారి వీటిని లైట్గా ఇలా ఏపి ఒక స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర కూడా చిటపట్లాడిన తర్వాత ఒక్కసారి పైకి కిందికి ఇలా కలిపానండి. మనం 2 పచ్చిమిర్చి చీల్చాను కదా, సన్నగా చీల్చేసాను. వాటిని అయితే వేసి వీటిని కూడా పచ్చివాసన పోయేలాగా ఒకసారి పైకి కిందికి కలిపి, ఉల్లి ముక్కలండి సన్నగా తరిగాను కదండి నేను. ఇలా పొడవుగా తరుక్కుంటేనే కుర్మాకి బాగుంటుందండి. ఉల్లి ముక్కలు మెత్తగా తగులుతూ తింటుంటే చాలా బాగుంటుంది. ఇలా తరిగిన ఉల్లి ముక్కల్ని ఆయిల్లో వేసి పైకి కిందకి బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా. ఉల్లి ముక్కలైతే మగ్గుతూ ఉండగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి పైకి కిందకి ఒక్కసారి బాగా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 స్పూన్లు కారం, రుచికి సరిపడగా రాళ్ళుప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి. ఒక్కసారి ఈ ప్రాసెస్ అంతా పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. ఉల్లి ముక్కల్లో 2 నిమిషాల పాటు ఈ ఉల్లి ముక్కల్ని కారం ఉప్పుతో ఏగనివ్వాలండి. ఇలా ఏగిన తర్వాత పెరుగు వేస్తున్నానండి. ఒక కప్పు, చిన్న కప్పుతో పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగుని బాగా ఉల్లి ముక్కలకి పట్టించేయాలండి. బాగా కలపాలండి, లేకపోతే బాగోదు. మొత్తం పెరుగంతా కూడా ఉల్లి ముక్కల్లో కలిసేలాగా ఇలా బాగా కలిపి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నానండి.
ఒక్కసారి గరం మసాలా వేసిన తర్వాత పైకి కిందకి బాగా కలపాలండి. ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేలాగా ఉల్లి ముక్కలు అయితే కారంలో వేగాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఒక్కసారి బంగాళాదుంప ముక్కలకి ఉల్లి పేస్ట్ అంతా పట్టించి పైకి కిందకి బాగా కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ సరిపడగా, అంటే ఆల్రెడీ బంగాళాదుంప ముక్కలు కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ సరిపడగా నీళ్ళు అయితే వేసేసానండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఒక 20 నిమిషాల పాటు కూర అయితే ఉడకనిచ్చానండి. బంగాళాదుంప ముక్కల్ని మనం 2 విజిల్స్ కంటే ఎక్కువ వేయించలేదు కాబట్టి చూసారా కలిసిపోలేదు. చక్కగా బంగాళాదుంప ముక్కలు, ఉల్లి ముక్కలు అన్నీ కూడా కుక్ అయ్యాయండి. ఇలా ఉంటేనే బాగుంటుందండి. బాగా మెత్తగా అయితే గ్రేవీ అయిపోకూడదు. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూసారు కదా, ఆలు కుర్మా ఇలా ఉంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ బంగాళాదుంప కుర్మా మా పల్లెటూరులో బంతి భోజనాల్లో ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా చేశారంటే పులిహోరలోకి, పులావ్లోకి, రైస్లోకి, దోశల్లోకి, పూరి, చపాతి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఒక్కసారి బంగాళదుంప కుర్మా ఇలా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.